రాఖీ పండుగ రేపు మా ఆడపిల్లలు ఇట్లా ఏడుస్తారు, మా తమ్ముడు రాలే మా అన్న రాలే అంటారు.
ఆయిల్ కారుతుంది, ఏదో ప్రాబ్లం ఉంటే.
ఆంచలు వచ్చిండు, నిద్రపోయి వచ్చిండు. ఏ
యాపిల్ తింటావా? హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to Mana truck vlogs. ఇప్పుడు మేము కొండలన్నీ దిగేసి కిందికి వచ్చినాం. ఇక ఒక 5-6 కిలోమీటర్స్ అంతే, ఇంకా డౌన్ సెక్షన్ ఏమి ఉండదు. ఇక్కడ వర్షం కూడా లైట్ లైట్ వస్తుంది. మన ఈ ఎక్కువ ఈ టైం కాలేవు, నార్మల్ హీట్ అయినాయి.
ఈటైనా
అన్న వాళ్ళే మాత్రం విపరీతం పోలు వస్తున్నాయి. పాత బండి కాబట్టి డేంజరస్గా. చూద్దాం ఒకసారి. ఇది ఎక్కువ వస్తున్నాయి దీంట్లో.
ఈటైనా నీకైతే అమ్మ గిట్ట
ఇగో కనిపిస్తున్నాయా? అమ్మ అమ్మ ఇట్లా బాగా వస్తున్నాయి చూడు. అన్నం మీద మూత తీయగానే పొగలు ఎటు వస్తాయి అటు వస్తున్నాయి.
రోడ్డు లేదు.
అలా వాడు చూడు ఏదైనా ఏమైందో చూడు చూడు ఒకసారి ఏమైంది చూడు.
చూసిన
ఒక దగ్గర నుంచి వస్తున్నాయి అల్లంగా.
ఫస్ట్ ట్రిప్ ముంబై వెళ్తున్నా, జమ్మూ కాశ్మీర్. లాస్ట్ మన సొరంగం అక్కడ వచ్చే టైం 3 అయింది.
సొరంగ మార్గం.
ఓ పొగలు వచ్చేస్తున్నాయి. ఏంట్రా నీ అమ్మ వాసన రావట్లా వచ్చేటప్పుడు.
జమ్మూ కాశ్మీరా? జమ్మూలనా వచ్చేటప్పుడు లాస్ట్ది.
లాస్ట్ ఇది పొగలు వచ్చేస్తున్నాయి కానీ వాసన రావట్లా. ఏంట్రా ఏమో ఏ బండి పొగలు అనుకున్నా. ఆపుతే డౌన్ వెళ్ళిపోతుంది బండి. ఆడు లేపుతుంటే లేకట్లా మా దున్నపోతాడు. పెద్ద రాయి ఎట్టి ఓ హౌసింగ్ డమ్మి అసలు సెకండ్ డమ్మీలు ఓ తెగ వచ్చేస్తుంది పొగలు. బండ్లు రాళ్ళు పెట్టేసి కింద దిగేసి ఇల్లు దూరంగా కూర్చున్నా ఒక గంట సేపు. అప్పుడు కానీ ఆ కూలింగ్కి మొత్తం ఇదేంది.
వీటికేమో రాళ్ళు పెట్టాలి బాగా హీట్ అయినప్పుడు. రాళ్ళు పెట్టి హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేస్తే అప్పుడు కూల్ అవుతాయి. మా బేసిక్స్లకు అవసరం లేదు, హ్యాండ్ బ్రేక్ వేసినా ఆటోమేటిక్ కూల్ అయిపోతాయి.
మీకేం అవుతలే మన ఈయన బోళ్ళు మొదలు కదా.
బేసిక్స్కి అవసరం లేదు. వచ్చేసి పంచుకోలకు వచ్చేసినాం. ఇక్కడ డీజిల్ కొట్టించుకుందాం అని చెప్పేసి ఆయన ఫుల్ ట్యాంక్ చేపిద్దాం. మనకి అక్కడ హిమాచల్ ప్రదేశ్లో హర్యానాకి 2 రూపాయలు డిఫరెన్స్ ఉంటుంది. యాక్చువల్ మనం అక్కడనే కొట్టియాలి, కానీ కొంచెం అక్కడ రోడ్ డైవర్షన్ ఉండడం వల్ల పెట్రోల్ బంక్ చిన్నగా ఉన్నాయి. మన బండి పట్టేటట్టు లేకపోవడం వల్ల ఇక్కడ దాకా రావాల్సి వచ్చింది. 2 రూపాయలు రేట్ ఎక్కువ ఇక్కడ.
88 రూపాయల 73 రూపాయలు,
73 పైసలు.
73 పైసలు. అయ్యా అంతే 2 రూపాయలు ఎక్కువనా? అల్లాకిల్లకు 2 రూపాయలు ఎక్కువ కాదు మీ అక్కడికి ఇక్కడికి
ఎంత ఉంది ఇక్కడ?
80 రూపాయల 3 పైసలు.
2 రూపాయలు ఎక్కువ, 2 రూపాయలు ఎక్కువ.
అవునుగా. ఎంత పట్టింది? ఎవరికో ఏంద్రా ఇది ఇటారా? ఓ అప్పరావు సెలవు.
ఒక బాక్స్ మాత్రమే తీసినాం, ఇంకా 5 బాక్సులు ఉన్నాయి లోపల. ఏదన్నా apples అన్ని సెట్ చేస్తుండు క్యాబిన్లా. ఇంకొక 5 బాక్సులు ఉన్నాయి. ఒక బాక్స్ ఓపెన్ చేసి ఇక్కడ పెట్టిన ఎంత లావు ఉన్నాయి చూస్తారు, ఆ సైజ్ అయితే మంచిగా ఉన్నాయి క్వాలిటీ. అప్పారావు ఎక్కింది ఇక డ్యూటీ. నిన్న నైట్ నుంచి ఇప్పటి వరకు నడిపినాను కంటిన్యూ. ఇక నిద్ర వచ్చినట్టు అవుతుంది, మనం నడపమంటే ఎక్కింది ఇక. ఎంతసేపు నిద్ర వచ్చిందాకా నడుపుతాడో తర్వాత నేను తీసుకుంటాను. యాదన్నకు రెస్ట్ ఈ ట్రిప్ అంతా.
రెస్ట్ రెస్ట్ మనకు.
చలో వెళ్ళిపోదాం.
రైట్
రైట్, వాళ్ళు రావద్దు, వాళ్ళు పోయిరా. అన్న వాళ్ళు వస్తారు, అన్న వాళ్ళు కూడా అద్దాలు ఇట్లా తుడుచుకుందాం అని చెప్పేసి ఆగిర్రు. మన బండికి కూడా అద్దాలు ఇట్లా అన్ని క్లీన్ చేసినాం నీట్గా. వ్యాన్ వేసుకొని మంచిగా మన బండి పండుకుండు. నైట్ పాపం నేను మెలకతో ఉన్నా, బండి మెలకతో ఉండు. యాదన్న అయితే గుమ్ము నిద్రపోయిండు.
అమ్మ రాత్రి నేను పోయినా అసలు నువ్వు నేను పోలే రాత్రి నిద్ర.
అప్పారావు
అప్పారావు బండి వచ్చా.
సోనిపత్ పానిపత్ రోడ్లో ఉన్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేది మనకి పానిపత్ వస్తుంది. దాని తర్వాత ఇక మొత్తం ఢిల్లీ హైవే చక్కగా. ఇక్కడ ఛాయ్ తాగడం కోసం ఆగినాం, ఛాయ్ తాగినాం, వాటర్ పట్టుకున్నాం, ఫ్రెష్ అప్ అయినాం, మొహం ఇట్లా కడుక్కున్నాం, బ్రష్ చేసుకున్నాం. ముందర టోయిలెట్ కాడ గ్రీజ్ కొట్టిద్దాం, అన్న వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోతాం, లేట్ అయిపోతుంది. పండగ రాఖీ పండుగ మళ్ళా దమదమ్మ వెళ్ళిపోతే రాఖీ పండుగ అంతాం. ఇప్పుడు ఇట్లా చిన్నగా వెళ్ళిపోయినాం అనుకో రాఖీ పండుగ అందలేము. ఇప్పుడు మనం ఆగ్రా బైపాస్ నుంచి హైవే నుంచి ఇప్పుడు ఈ రోడ్లోకి వచ్చేసినాం. ఇది వచ్చేసి గ్వాలియర్ రోడ్ అనమాట. ఇంకా మనకి ఫాస్ట్ ఫాస్ట్ వెళ్ళాలని చెప్పేసి అన్న వాళ్ళని దాటేసి వచ్చినాం. వాళ్ళని దాటేసి దగ్గర దగ్గర 20-25 కిలోమీటర్లు ముందుకు వచ్చేసినాం ఫాస్ట్గా. మనదో ఎక్స్ప్రెస్ అట్లా రప్ప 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 వెళ్ళిపోతాం. ఎప్పుడైనా పచ్చి సరుకులు అంటే ఇక మనకి ఎమర్జెన్సీ అంటే మనం అయితే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతాం. ఇప్పుడు మనకు రాఖీ పండుగ ఉంది కాబట్టి తొందర తొందర వెళ్ళాలని చెప్పేసి కంటిన్యూ జర్నీ చేద్దాం అనుకుని ఇక మొదలు పెట్టినాం. ఇక జర్నీ ముందర ఒక గ్రీజ్ కొట్టించుకునే దగ్గర ఆగుతాం. తర్వాత ఇక తిండి కూడా బయటనే వచ్చేటప్పుడు ఎట్లా బయట తిన్నాము అట్లనే నిన్న వండుకున్నాం, అది నిన్న ఒక్కరోజు వండుకొని తిన్నాం. ఇంకా ఈ రోజు అయితే ఒక్కరోజు బయట తిన్నాం అనుకో, మనం రేపు పొద్దుగాల మధ్యాహ్నం వరకు వెళ్ళిపోయినాం అనుకో రాఖీ పండుగ అంతా ఇంటికాడ కొంచెం ఫ్యామిలీ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనం పోతే 2 నెలలు 3 నెలలు అటే తిరుగుతాం పండుగలకి, ఇంటికాడ ఒక్కరోజు అని ఉండకపోతే బాగుండదు కదా, అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాం. టోల్గేట్లో అమౌంట్ ఉన్నాయా? ఏదైనా టోల్గేట్లో అమౌంట్ ఉన్నాయా చూడు. ఏదైనా దాంట్లో ఉంది బాస్ యాప్, బాస్ యాప్దే మన టోల్గేట్, ఫాస్టాగు బాస్ యాప్ది. టోల్గేట్లో ఏమన్నా ఎమర్జెన్సీలో మనకు కావాలంటే కూడా అలా చెక్ చేసుకోవచ్చు, కానీ అంతా మోసం జరుగుతుంది, అలా ఫేక్ చేస్తారు, అంతా గ్యామ్లింగ్, అంతా గ్యామ్లింగే. 7,981 రూపాయి ఉంది.
మనం 3000 ఉన్నప్పుడు రీఛార్జ్ చేద్దాం. ఎప్పుడైనా సరే ఒక 3000 2000 ఉన్నప్పుడే మనం రీఛార్జ్ చేసుకోవాలి. ఇక చేద్దాం తీసేద్దాం అనుకుంటే పోతే ఏ టోల్గేట్కి ఎంత కట్ అయితే తెలియదు. కొన్ని కొన్ని టోల్గేట్లు 900 800 కూడా కట్ అవుతాయి. అట్లాంటి 3 టోల్గేట్లు వచ్చినాయి అనుకో, ఉన్నాయిగా లేదా 2000 ఇంకో తారేద్దాం ఇంకో తర్వాత వేద్దాం తర్వాత వేద్దాం అనుకుంటే అట్లనే ఉండి తర్వాత బ్లాక్ లిస్ట్ అయిపోతుంది. బ్లాక్ లిస్ట్ అయిపోతే మన ఫాస్ట్ కార్డు కూడా పనిచేయదు ఒక్కొక్కసారి, మళ్ళీ కొత్త కార్డు తీసుకోవాలి. అంత హైట్ ఉందో అది, ఆ పైన ఫ్లైఓవర్ తగులుతట్టే ఉంది. నాకు చూడబోతుంది, ఈ నుంచి చూస్తే తలిగేటట్టే కనపడుతుంది. ఈయన చాలా జాగ్రత్తగా చూసుకుంటూ పోవాలి. అమ్మ దానికి దగ్గరకు ఉందే చూస్తున్నారు, ఆ బ్రిడ్జ్ చాలా ఒక 3 మందం మాత్రమే గ్యాప్ ఉంది. ఇంకా కొన్ని కొన్ని ఇటుకాడ మన రైల్వే ట్రాక్లు ఉంటాయి కదా, అట్లా ఆడ దాకుతాయి కంపల్సరీ. ఇప్పుడు ఆవులు చూడు రోడ్ల మీద అనుకున్నాయి, వీటికి ఆ బెల్లన్న తీసుకునేయాలి. ఇప్పుడు మనకి అర్జెంట్ అర్జెంట్ లోడ్ అది, మన లేటుగా ఏమైనా ఇప్పుడు రాఖీ పండుగ లేకుండా ఇది నార్మల్ లోడ్ అయితే మాత్రం మేము వాటికి ఇక్కడ సైడు మధ్యప్రదేశ్లో అన్ని ఆవులు రోడ్ల మీదనే ఉంటాయి, వాటికి బెల్ట్లు వేద్దాం అని చెప్పేసి ప్లాన్ చేసినాం. ఎందుకంటే నైట్ టైంలలో కనిపించవు, డే టైంలో కనిపిస్తాయి కానీ నైట్ టైంలో ఏమైతే చీకట్లో కనిపించవు. నల్లగా తెల్లగా ఆవులు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి కాబట్టి కనిపించినట్టుకి మనం మెడలకు బెల్ట్లు వేసినాం అనుకో, రేడియం బెల్ట్లు, night time light focus direct belt మీద పడుతుంది. అరే ఆడే ఉందన్నట్టుగా అర్థమవుతుంది అని చెప్పేసి తీసుకుందాం అనుకున్నాం. కానీ పంజాబ్లో మనకు టైం లేదు. నెక్స్ట్ టైం మళ్ళీ ఇటు వస్తాం, యాపిల్ లోడ్కే వస్తాం. మళ్ళీ సీజన్ అయిపోయేంత వరకు 2-3 ట్రిప్పులు కొడతాం, 2 బండ్లు. మన రాముడు కూడా రెడీ అవుతుంది, షోరూమ్లో ఉన్నది, దానికి ఎంత బిల్ అవుతుందేమో. బండికి ప్రాబ్లం ఉందన్నమాట, అది యాడ్ బ్లూ ప్రాబ్లం మళ్ళీ వచ్చింది, దాని ఫస్ట్ నుంచి అదే ప్రాబ్లం. ఆ ప్రాబ్లం చేపిస్తుర్రు, ఒక క్లిప్లు పెడతా చూడర్రి. ఆ చేపించే వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది నాకు మండే రోజు. ఈరోజు సండే అని చెప్పేసి వాళ్ళు రేపు చేస్తామన్న కంప్లీట్గా వర్క్ అంతా అన్నారు. దొరుకుతలేదు ఆ ప్రాబ్లం. ఎన్నిసార్లు ఆ యాడ్ బ్లూ పని చేయించినాం, ఆ ఫిల్టర్లు చేంజ్ చేయించినాం, ఆ నాజల్స్ చేంజ్ చేయించినాం, అన్ని పనులు చేయించినా కానీ దొరుకుతలేదు దాని ప్రాబ్లం అనేది. ఎప్పుడు చూడు అదే ప్రాబ్లం, ఒక ట్రిప్ నడుస్తుంది మళ్ళీ ప్రాబ్లం వస్తుంది, మళ్ళీ అదే ప్రాబ్లం వచ్చింది. ఇంకోటి మన లైనర్స్కి స్ప్రింగులు పోయినాయంట, బ్రేక్ లైనర్ల స్ప్రింగులు సెకండ్ ప్రింట్. ఇంకోటి వచ్చేసి మళ్ళీ మన కింగ్ పిన్లు ఒక side left side dummy tyre king పిన్లు పోయినాయంట, టైర్లు ఆగమాగం అరుగుతున్నాయి, అదొకటి. ఈ 3 ప్రాబ్లంలు చేపించేస్తే మన బండి బయట పడితే ఇక పోయే ఘాట్ రోడ్లలో కాబట్టి బండి అన్ని పర్ఫెక్ట్ ఉండాలని చేపిస్తున్నాం వర్క్. 2 బండ్లు కలిసి ఇప్పుడు యాపిల్కి వెళ్ళిపోతాం. ఇది అన్లోడ్ అయ్యేలోపు అది రెడీ అవుతుంది. 2 బండ్లు కడియపులంక ఏరితే మొక్కలు గిక్కలు ఏదైనా ఒకటి వేసుకొని చెప్పేసి వేసుకొని పంజాబ్ వెళ్ళిపోతాం. పంజాబ్ నుంచి ఎంటీ, లేకపోతే ఢిల్లీకి అయినా సరే, ఢిల్లీ అయినా పంజాబ్ అయినా వెళ్తే అక్కడి నుంచి ఎంటీ వెళ్ళిపోవచ్చు. టోల్గేట్ దగ్గరకు వచ్చేసినాం. మేము అమ్ముతాడే కొంతవా కొబ్బరి కుడుకలు, అవి ఒంటికి మంచిదే, నూనె వస్తుంది. వద్దన్న. ఈ టోల్గేట్ల కాడ కుడుకలు ఇంకా అమ్మా ఏందే లేపను కూడా లేపలే, అట్నే స్కాన్ అయింది. ఇతర సైడ్ కొడతారా? ఓకే ఓకే చూస్తారు కదా, మనం రాగానే వాళ్ళే రండి రండి పక్క తీసుకో పక్క తీసుకో అంటారు.
అచ్చా మారో పూరా ghatroads సే ఆరే.
యాపిల్ ఎత్తుకొచ్చినాం మన ఫ్రెండ్స్లకు దోస్తులకు అని. ఈ బండి అయినా కలిసిండు అన్న రెండు ఇయ్యి అంటే రెండేంది పటాని మూడు ఇచ్చేసినాము. యాపిల్ కడుగుతుండు చూడు, కడుక్కొని తింటుండు. ఎంత లావు లంబ లంబ ఉన్నాయి అంటుండు. అచ్చావాళ్ళ అచ్చావాళ్ళ అయ్యా అంటుండు.
యాదనకి ఫిల్టర్ అయిపోతలేదంట, ఫిల్టర్ అయిపోతలేదు.
ఇప్తా కానీ అది వస్తలేదు.
నువ్వేమి ఇస్తావా ఇంకా? ఐదుగురు అక్కయ్యలు నేను ఇంటికి పోవాలి, ఇంటికి పోవాలి, ఇప్పుడు స్పీడ్ స్పీడ్ కొడతావా కొట్టవా నా కోసం అని అంటుండు.
అది ఆడి
ఎమర్జెన్సీ అయితే నాకు కొట్టవా, నాది ఎమర్జెన్సీ కాదా?
చెప్పింది నాకు నువ్వు
నేను మాట్లాడేటప్పుడు నీ చెవులు మాత్రమే పనిచేయాలి. కాదు.
ఏడాదికో దినం ఆడపిల్ల ఇంటికి వస్తే మంచిది మనకే. లక్ష్మమ్మ మనకు ఎక్కడ పోయినవారు అయ్యా?
మంచిది మనకే, ఇంటికి వస్తే మంచిది మనకే.
ఏ సాపుకోరా అయ్యా.
ये सब करना
అమ్మ చెట్లు కూడా చూస్తుండే పోరాడు ఏమనుకున్నా అడే బార్ నికల్ బార్ నికల్ బార్ నికల్తే మరి ఎటు పోవాలరా? ఛీ అమ్మ దష్టబాతలం. కుటుంబాల నాడు కుక్కని గెలవట్లాంటే ఉంది కదా అయ్యా.
हैं हैं
కుటుంబాల నాడు కుక్కని గెలవట్లాంటే ఉంది. సాపుకరా సాపుకరా సాపు. నీకు అర్థం కాదు, నీకు చెప్పరా, నీకు రాదు కానీ పోనీరు అయ్యా. కుటుంబానికి నాడు కుక్కని ఎట్ట గెలుగుతారు? ఈడు కొట్ట ఆడు కొట్ట ఆడినట్టు ఉరికి ఆయన పైన అట్లా అయింది. ఇప్పుడు ఆడకు కొట్టలేదు ఈడకు కొట్టలే మధ్యన ఈయన అయిండు. సాపు చేసి అటు సిద్ధి వాళ్ళు అక్కడ పోతున్నారు, ఇటేమో ఇటు పోతున్నారు. ఏ సా ఊరే వచ్చే మరే 50 50 ఒకళ్ళ కుటుంబాల నాడు కుక్కని గెలవట్లాడే
ఆపిల్ కతే, ఆపిల్ కతే ले लो गाड़ी में जाओ, बहुत है चलो.
हाँ कितने हैं?
అమ్మో హుషారు హుషారు అయ్యా.
अब मेरे को दे दो, मैं बड़े मैंने साफ किया,
పాప మరి ఎంత హ్యాపీగా ఉంది.
దారా పిల్లగా.
मैंने बड़ी आपका साफ किया। मैंने
యాపిల్ కతే
ఏయ్ తిని తిని అనేగా.
क्या ले रहा था?
ఏ
उन्होंने बाल दिया,
నాకు మా తిక్కది
वो ले रहा नहीं दे रहा।
నీ తల్లి. ఏ అచ్చ మారినా గిరీష్.
పాప వీళ్ళు కష్టపడతారు.
ఓ ఎండకు చాలా కష్టపడతారు పాప రోడ్డు మీద ఈ వాళ్ళు వాళ్ళు పాపం ఇద్దాన్ని, ఎందుకంటే వాళ్ళు కూడా మన వాళ్ళేగా. ठीक है. अरे ये क्या गिरीश मारे क्या उसको ने
ये तो भोसड़ी के ले आया।
ए दो दो नहीं है नको जी. वो बहुत माया है. अरे दिया ने का ए नको.
अंदर.
తినాలని ఉంటుంది కానీ తినాలని ఉండదా? కట్ట చూస్తే ప్రేమతో నీయక.
తీసుకున్నారు, తీసుకుంటే ఎట్లా? తీసుకున్న వాళ్ళు తీసుకోవద్దా? అది యాభై ఇస్తేనే పని చేసి, లేకపోతే ఇలా గట్ట
मचा दिया है।
జర అచ్చా పిట్ కరో.
उनका मैं छोटा भाई हूँ, छोटा भाई हूँ उनका।
और उस्ताद जी
नहीं लगता है तुम्हारे।
ఇచ్చి ఇయ్యలే ఇలాక ధర నాయన
20 रुपए दे जाओ बस। और आज तो बंद करवा दूंगा रसगुल्ले वाली फैक्ट्री में।
है ना, ये वो बात यार उसको है ना, कुछ ये दिल को इसके बोलो
दुनिया भर के बांट दे,
खुश मत आते हैं।
कम से कम 5-7 किलो।
ఏ మహేష్, మన వాళ్ళకి ఇద్దామని మన దోస్తుల తమ్ముళ్ళకి అని మొత్తం ఇక్కడ పంచి పెడితే ఏమున్నాయి?
ఏ ఉన్నాయి
జరసు జరుగున్నాయన
పోనీ పాపం, వాళ్ళు కష్టపడేటోళ్ళు ఎట్లుంటది? ఎప్పుడైనా అన్ని మన మంచికి అనుకోవాలి, బాధపడొద్దు, అర్థమైందా?
బాధపడు కాదు, మన దోస్తులు ఎంత ఎదురు చూస్తున్నారు.
మన దోస్తులు కూడా అర్థం చేసుకుంటారు కష్టపడేటోళ్ళకి పాపం అని చెప్పేసి. అన్నయ్య డ్యూటీకి పోతున్నట్టు పాపం, బ్యాగ్ వేసుకొని 40 కిలోమీటర్లు ముందర ఏమో ఊరంట, మొరేలానో ఏమో, మొరేలా కొంచెం మొరేనా, మొరేనా దాకా వస్తాడంట.
ఆయన
40 కిలోమీటర్లు 50 కిలోమీటర్లు వస్తుందంట. పనులు ఏం వస్తలేనట్టున్నాయి పాపం ఈ రోడ్ల. ఎవరు ఆపుతలే. బస్ టైం వెళ్తా ఇద్దరు, బస్ లేట్, బస్సు లేట్ ఉందంట. మనది ఎట్లా ఎక్స్ప్రెస్ హైవేనేగా.
తీసుకుని వెళ్తుంది
అమ్మో కటింగ్లు ఇచ్చుకుంటూ వెళ్తుంది. సేఫ్ కావా, సేఫ్ తీసుకో. పాపం అన్నయ్య అతిథి, మన బండిలోకి వచ్చిన అతిథికి సేఫ్ ఇయ్యాలి, మంచిది. మంచినీళ్ళు తాగుతాడు అడుగు,
మన దోస్తులకు
మంచినీళ్ళు తాగుతాడు అడిగే పాపం, మంచినీళ్ళు తాగుతాడు అడుగు.
అన్నం తింటావా? అన్నం తింటావా? మరి అడగదా? నీళ్ళు అడిగినప్పుడు అన్నం కూడా అడగాలగా. తింటున్నప్పుడు తినిపించాలి.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
मुरैना में क्या करते? आपका घर उधर है, इधर क्यों आए? రైల్వే కామ్ करते. ఇక్కడ రైల్వేలో పనిచేస్తాడంట. మొరేనా వాళ్ళ ఊరంట. ये गाना गाते अच्छे సింగర్ है, హైదరాబాద్ మే సింగర్ है. ఉత్తతి పాటలు అన్నీ పాడతాడు. Rapper rapper. ఏ గానా గాओ, ఏ గానా గాओ, ఏ గానా గాओ अपना भाई के लिए, ఏ अपना भाई के लिए గానా గాओ.
రేప రేప
అన్న కోసం ఒక పాట పాడు. పాడే అట చూసావే.
తిను నువ్వు. కావు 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 కావచ్చి.
ఓ మామూలు చూడు, రోడ్డు మీద అనుకుంటుంది ఇప్పుడే.
ఇప్పుడు
ఆవులు ఎద్దులు అన్ని రోడ్ల మీదనే.
దోశలు ఇప్పుడైతే మేము ఒక యాపిల్
भाई कहीं को ऐसा छोड़ देता रोड पर <laughs> क्यों ऐसा रोड पर छोड़ देता क्यों?
అచ్చే పంతయ్యట,
दूध पी के छोड़ देते हैं।
వాళ్ళ ఊరు ఇష్టం అట,
एक्सीडेंट होता है, मर जाता है, कुछ भी टेंशन।
बहुत ज्यादा।
పోయినా పక్క గుంజేస్తారట.
बॉर्डर है, ये बॉर्डर है
బార్డరు క్యా బార్డర్ ఎక్కడే పోలీసు వాళ్ళ
पुलिस वाला
50 రూపాయనా 20 రూపాయలు ఒక ఇది ఇచ్చేసాయి యాపిల్ సపోర్ట్ పోతాయి, సపోర్ట్ పోతాయి ఒకటి.
చిల్లర ఉన్నాయా? కితనా?
పైసా कुछ भी इसे भी दिया
మళ్ళీ ఒకటి 400. ఈ బార్డర్ ఇది 400 తీసుకుంటే
బార్డరా. ఓ నాయన రసన కూర్చోరు నాయన
యాపిల్ ఇచ్చేస్తుండో.
బార్డర్లే లేవు ఇక్కడ, బార్డర్లు తీసేసారు అయినా కానీ పైసలు వసూలు చేస్తారు. దౌర్జన్యం ఇదే మరి, దోపిడీలు దౌర్జన్యాలు అంటే ఇయే
అసలు నేను బార్డర్ లెక్కన లేనే లేదు కదా.
ఉన్నది.
వామ్మ ఈ బర్ర చూడు అయ్యా నాయన, మొత్తం రోడ్డు మీద బర్ర, ఎడ్లు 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 ఆవులు. ఈ రాష్ట్రం ఏ రాష్ట్రం కానీ ఏమో పసులు
మొత్తం రోడ్డే జామ్ చేసేసినాయిగా.
మహారాష్ట్ర వాళ్ళ పసులు వాటిని బర్రెలు అట్నే కొమ్ములు ఇంత పొడుగుంటాయి, మన రాగోలు ఉన్నట్టు ఉంటాయి కొమ్ములు.
ఎంతున్నాయి? ఇంతంతే ఉన్నాయి.
ఏ ఇక్కడ బర్రెలకు బర్రెలు మహారాష్ట్రలో కర్ణాటకలో అయినా ఓ ఇంత పెద్దగా ఉంటాయి కొమ్ములు, మళ్ళీ కలర్ చూస్తారు వాటికి కొమ్ములకు. ఆట ఆడిపిస్తాడు
తాడు కట్టిండు బండి మీద అటు ఇటు తిరుగుతున్నాయి బాగానే.
అది బింద పట్టుకున్నాయేమరా నాయన.
మా ఓ ఊతుంది.
చేపలు ఇతనే మహేష్
అంత పెద్దగా ఉన్నాయి ఏమంటలేవింది.
మహేష్
ఇద్దాంపా ఇద్దాంపా, క్యాచ్ అందుకుంటుందో అది.
అనుకుంటుంది కూడా నిమ్మలం పోతే
ఏరా క్యాచ్ చేయరా దానికి. పాపం తీరగాడు ఎక్కడ ఉండో ఏమో, ఏడుపు వస్తుంది, అందుకనే గుర్తు చేసుకోని ఎప్పుడు.
అది పోయినాక నిమ్మలం పోతారా ఒకటే మరి కొట్లాడతాయి.
అరే వాళ్ళిద్దరూ ఆట ఆడిపించేటోళ్ళు ఉన్నట్టు.
ఓ తోక భాష వాడు పక్క పోరా. ఓ ఈయనంటే స్లో భయ్యా, స్లో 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 ఉన్నాయా చేతుల బండి
ఇంకోటి
కట్టెలు కడతాన్ని బండి.
బాయ్ బాయ్ నాని. ధీరగాని చూసినట్టే ఉంది అయితే. బాధ అనిపిస్తుంది కదా నాకు గుర్తొస్తే, నాకైతే మన నీళ్ళు తిరుగుతాయి కళ్ళల్లో. అందుకని అందరు కామెంట్ పెట్టినా కానీ నాకు గుర్తు వీడియోలలో చెప్పాను, అందుకని బాధ బాధ అవుతుంది. మర్చిపోయినా ఇక మళ్ళీ మర్చిపోయినట్టు ఉండాలి, రాదు ఎట్లా తిరిగి రాదు, గుర్తు చేసుకొని ఎందుకు మళ్ళీ ఏడవడం అని చెప్పేసి మర్చిపోతా అట్లా ఇక.
పోలీసులు నీ దండం పెడతానా, కోమకున్నా నీ దండం పెడతాను, నేను ఫోన్ చేస్తున్నా, ఎందుకు లిఫ్ట్ చేస్తానంటే ఎందుకన్నా ఈ బాల్ పెడుతున్నాను.
అదిగో
ఎవరంటారు చెప్పు, ఈ మాట ఎవరంటారు, ఎవరంటారు చెప్పు.
రెడ్డి గాడా
పోలీసులు నీ కోమకుంటాను ఎందుకన్నా ఫోన్ చేస్తున్నావు, ఎన్నిసార్లు చేసే ఫోన్ లిఫ్ట్ చేస్తున్నానండి దండం పెట్టాను.
ఓ సాయిగా నిన్నే రమ్మి చేస్తున్నాడు.
ఆయన గమ్మ గమ్మ చేస్తాడు.
ఎవడు ఆ తారు సాయి గాడా? నీది నీ తారు అమ్మినోడు, నీ తారు కొన్నాడు యాదన్న ఒక తారు అమ్మిండు.
తారు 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 నాకు
అయితే ఆడు నాకు ఫోన్ చేస్తాడు అనమాట. ఫోన్ చేసి ఇట్లా అప్పుడు ఫోన్ ఎత్తా నేను, అన్న ఎందుకన్నా ఫోన్ ఎత్తలేవు ఎందుకన్నా అలుగుతాడు అనమాట. ఏ మిమిక్రీ చేస్తుంది, మిమిక్రీ అంది.
గమ్మ గమ్మ నమస్తే ఏమన్నా నమస్తే అన్నా ఏమన్నా ఏమన్నా మాట్లాడేది ఇది ఎవరైనా ఆయన అంటే లేవు నువ్వు లేవాలా, నువ్వు లేవాలా, అంతే అంతే సమయం నువ్వు లేవాలా అని గుంజి లేపి పెడతాడు, కూర్చోబెడతాడు.
ఈయన చూడరి, ఈయన దోస్తులు, ఈయన బీడి గుంజితే ఇప్పుడు తాగేటప్పుడు బీడి గుంజుతా వద్దు తాగు వాసన వస్తుంది అని అన్న.
నేను రాసుకున్నా కానీ
ఆడ మనకు ఒక అతిథి వచ్చిండు మన బండిలో సబ్స్క్రైబర్ లాగా మనకి వీడియోలు చూస్తాడంట. ఆయన కూడా వస్తే బీడి తాగే వద్దే మంచిది కాదు పొగ బండిలో, ఆయన కూడా ఇబ్బంది అవుతుంది అని అంటే నోటికాడ బీడి గుంజితే పాపం తగులుతుందంట. మీరు బంద్ చేపిరు బంద్ చేపిరు అంటారు. మేము బంద్ చేపిద్దామని చెప్పేసి నేను బీడి గుంజుతుంటే నోటికాడ బీడి గుంజితే పాపం తగులుతుంది అని చెప్పి శాపాలు పెడుతుంది మాకు. ఎవడో నోటికాడ అన్నం గుంజితే లేకపోతే తినేది గుంజితే పాపం, కానీ ఇంకా బీడీలకి మందు గుంజితే పాపమానే.
ఇది తమ్ముళ్ళు
బీడీలకు కూడా బీడీలకు కూడా
మరి ఇది కూడా ఎంత చుట్టకూతి ఏమనుకున్నావు?
సారీ సారీ అన్న, తప్పైంది తప్పైంది. తాగు తాగు, నువ్వు ఏమైనా చేసుకో, ఊపిరితిత్తులు ఖరాబ్ అయ్యి పొగబట్టి మొత్తం ఇటు పిండితే రసం వెళ్తుంది చూడు, నల్లగా వెళ్తుంది చూడు, అట్ట అయిపోయి మొత్తం ఊపిరితిత్తులు అన్నీ ఎర్రగా ఇట్లా ముద్ద ముద్ద అయ్యి ఇట్లా. నా పేరు యాదయ్య, నీది వస్తుంది యాడిగా అప్పుడు. నా పేరు యాదయ్య, నేను పొద్దున్న లేచినప్పటి నుంచి సాయంత్రం రోజు 2 కట్టలు తాగుతా. నేను ఇప్పుడు మంచం మీద పడ్డా, నన్ను ఎవరు దేక్తలేరు, ప్లీజ్ మీరు తాగండి అని అప్పుడు నీ యాడొస్తుంది థియేటర్లో. ఈ బ్రిడ్జి దాటితే మధ్యప్రదేశ్, ఇది వచ్చేసి రాజస్థాన్.
మధ్యప్రదేశ్.
రాజస్థాన్లో మొత్తం మనకి దుబ్బ మట్టి ఉంటుంది, అంత సన్న మట్టి.
వామ్మ చూడు, వామ్మ వామ్మ ఎంత పెద్ద
ఒక కొండలు చూడు, సన్న మట్టి కొండలు. ఇక్కడ పెద్ద బ్రిడ్జి, అవతల సైడు మన పైప్ లైన్, బ్రిడ్జి పై నుంచి పైప్ లైన్.
ఇది. మనుషులు ఎక్కి దుంకకుండా దారి లేచింది.
ఈడ ఇది చాలా పెద్ద కాలం కాబట్టి లోతు ఎక్కువ ఉంటుంది అనమాట.
అదే
లోతు ఎక్కువ వాటర్ వచ్చినప్పుడు మనుషులు చూస్తాను అని చెప్పేసి అలా దూకుతారని సేఫ్టీగా పెట్టి పోకుండా.
ఆ మనసు దుంకకుండా గట్టిగా ఇసుక పట్టలు పంచ పెట్టుకుని కొట్టుకున్న తిట్టుకున్న ఉరుకొచ్చి అలా దుంకకుండా తాగు.
ఇలాంటి వాళ్ళు తాగుబోతులు తాగి ఏం చేయాలో తెలియక అలా దూకిరు.
ఏంది భర్త భార్య పంచ పెట్టుకొని వచ్చి ఆమె కోపంగా ఉరుకొచ్చి దుంకోవచ్చు ఈయన
అదే ఈ బ్రిడ్జి లెక్క దూకు ఎక్కడ దొరికిన
అదే
దూకుతాను, దూకకుండా వచ్చిరంట ఈ అంట.
ఏంటో కొట్టుకపోతాయి.
గట్టే మనకు ఆ నిలబడి అటు ఇటు చూసి నీళ్ళు ఎక్కువ వచ్చినప్పుడు అలా పడతారని.
బాయ్ చెప్పు యానా.
ఇది లాక్ అయిపోయింది, పోదు ఎంత పోదు ఇక.
మధ్యప్రదేశ్ ఉన్నాం, రొట్టెలు తింటున్నాం. ఇక పచ్చారుకు ఎత్తుకొచ్చినాం చేపులు. ఎందుకంటే మళ్ళీ ఆగేది లేదు, వంట చేస్తే లేట్ అయితే గంట 2 గంటలు అవుతుంది. అందుకనే ఇక రాఖీ పండుగ రేపు మా ఆడపిల్లలు ఇట్లా ఏడుస్తారు, మా తమ్ముడు రాలే మా అన్న రాలే అంటారు. ఆడపిల్ల కంటే ఎక్కువ ఎవ్వరు లేరు మనకు. ఎంత ధన్యమైన ఆడపిల్ల కంటే ఎక్కువ మనము చేయాలి. ఆమెకు రాఖీని కట్టించుకోవాలని పోయి బాధలు దమ్మ దమ్మ తిని మళ్ళీ వెళ్ళిపోవాలి. వంటలు చేస్తే లేట్ అవుతుంది. మా ఆడపిల్లలు ఏడుస్తారు, అక్కలు చెల్లెళ్ళు అందరు ఇళ్ళ తింటున్నారు. ఇక దోస్తులు ఇక మేమైతే అన్నం తిన్నాము, అన్నం అంటే రొట్టెలు రొట్టెలు అయితే తిన్నాం, కడుపు నిండా తిన్నాం. ఇక నైట్ చూస్తారు 10, 11ంటికి ఇక సప్పుడే సప్పుడు ఇక మన గేట బస్సు పోయినాడు పోవాలి. ఇక పడుతులు ఎదురు చూస్తారు. పండుగ తెలంగాణ తోలింది మహేష్ జర పడుకున్న ఆయన. అప్పారావు ఎక్కిండు ఇప్పుడు, నల్లజీడి కింద ఎక్కిండు, సూపర్ తోలుతాడు. ఇక సప్పుడే సప్పుడు టమాటా సరుకు తోలుతా ఆయన, టమాటా సరుకు తోలుతా ఆయన ఎక్కిండు. ఆంచలు వచ్చిండు, నిద్రపోయి వచ్చిండు తోలుతారు. కానీ ఆంధ్రగడే మిర్చిలోడుగా నిద్రపోయి వచ్చిండు. మిర్చి
ఆయిల్ కారుతుంది, ఏదో ప్రాబ్లం ఉంటే మాత్రం వేరే బండికి లోడ్ చేయాల్సి వస్తుంది.
వేరే పని చేయాలి ఎటువంటి
వేరే బండికే ఇక స్పీడ్లు ఉందంట బండి, స్పీడ్ మే ఇంకో ఈ నుంచి వచ్చింది, ఈ నుంచి వచ్చి ఆడ బ్రేక్ కొట్టిండు. ఆడ బ్రేక్ కొడితే ర్ర అని గిరుకుని గిరుకుడు పోయి ఆడ పడ్డది. ఓ ఆ నుంచి వచ్చింది, స్పీడ్లు ఉందంట, ఆగనట్టుంది. ఇక బండి కంట్రోల్ కాక పడిపోయింది. ఇంకా దాన్ని ఏం లేదు, వేరే బండ్లకు పల్టీ కొట్టేసి దాన్ని రిపేర్ చేయించుకొని మళ్ళీ వేరే లోడ్ పెట్టుకోవాల్సిందే. ఇప్పుడు చాలా ప్రాసెస్ ఉంటుంది అంతా. ఆ సైడ్కి ఏ నుంచో చాలా దూరం నుంచి సైడ్ నుంచే వస్తుండు, వచ్చుకుంటూ వచ్చుకుంటూ ఒక్కసారే చూసి అమ్మ అని చెప్పేసి కొట్టినట్టుండు. ఇక అటు పోయింది. పట్ట లూజ్ అయింది నాయన. ఆ బాక్సులు ఎప్పుడు ఒరిగేది తెలియదు, ఒరుగుతాయి బాక్సులు. లాస్ట్ ఉందిగా సైడ్ల కంటే ఆ పట్టి ఉంది, వెనకాలకు ఏముంది చెప్ప ఏం లేదు. ఆ తాళ్ళు లూజ్ అయితే వెనకాల పోతాయి బాక్సులు. తొందరగా టైట్ చేస్తే అంత మంచిది. బాక్సులు వెనకకు జారితే మళ్ళీ నూకాలంటే మన వల్ల కాదు కదా. లలిత్పూర్లో కొట్టిద్దాంలే. అటుపో అటుపో అటుపో, ఏమైనా ఇంజన్ బంద్ చేద్దాం, వేడి వస్తుంది.
సెల్ లేపితే జర కూల్ అవుతుంది, ఈ నుంచి గాలి వస్తుంది లోపలికి క్యాబిన్ కిందకి. జర తాడు కడదాం పోయేటప్పుడు, ఇది ఇట్లా పైకి ఇట్లా ఎగిరి ఇట్లా పోకుండా ఇలా తాడు కడదాం. ఇంత తాళ్ళు ఉదయింది అంటే లోపల బాక్సులు ఉంటాయి కదా, ఆ బాక్సులు అనేటివి మొత్తం సెట్ అవుతాయి అనమాట. సర్దుకొని కిందికి వెళ్ళిపోతాయి. కిందికి వెళ్ళిపోయి ఇట్లా ఆగు ఆగు గుంజు కూర్చో కూర్చో గుంజాలా అప్పారావు, గుంజాలే గుంజనా గుంజుతావా గుంజాలా? చిన్నది ఆవు పిల్ల అక్కడ రోడ్డు పైన నిలబడ్డది. ఆ బండికి అడ్డం ఆపి ఆ బండి కొంచెం ఆ సైడ్కి వచ్చినాక వెళ్ళిపోతుండే ఆయన. ఇట్లుంటాయి ఆవులు రోడ్ల మీద, డివైడర్ల మీద. ఇప్పుడు డివైడర్ల మీద కనిపిస్తున్నాయి కదా, అవి సడన్గా ఏం చేస్తాయంటే ఏదైనా బండ్లు వస్తుంటాయి కదా ఆ నుంచి, ఇప్పుడు సడన్గా ఆ చెట్ల చాటుకుండా వచ్చేస్తుంది రోడ్డు మీదకి ఇక ఫాస్ట్గా. అవి ఏం చేస్తారు ఇక వాళ్ళు అంత సడన్గా బ్రేక్ కొట్టలేక గుద్దేస్తారు. గుద్దినాక ఇక కేసులు దండగలు. దా యాపిల్ తింటుందా తింటావా? సైడ్ కొన్నాను. చిన్న పిల్ల ఇది రోడ్డు మీద మధ్యలో ఉన్నది. సైడ్ కొను, ఒక్కడ గుద్దుకు ఆడ పడుతుంది పోయి. ఇవి కూడా అట్నే చేస్తున్నాయి. హరి పట్ట కట్టేసుకున్నాం, ఇక పోతున్నాం. తంచిగా యాదన్నకి స్ప్రైటు పట్ట గుంజినందుకు మాకేం లేదు. ఇంకో సగం తాగిండు, గిత్త తీస్తుండు. ఇదో తాగిరు, ఇదో తాగిరు నువ్వు కాదు.
ఫస్ట్ అవి చెప్తా తాడు
మీ సేటుని అడుగు. నన్ను అంతే బాగోదు నువ్వు.
ఏ నేనేమన్నా, నేను అట్ట చెప్పలే
మీ సేటుని అడుక్కో, మీ సేటుని అడుక్కో నువ్వు. నన్ను అంతే బాగు. మీ సేటు అడిగాడు, మీ సేటు అన్నాడు ఎనగాలి పోతాడు.
కాదు, నేను చెప్పినా నీకు అట్ట ఏమని?
అటై జర గాలి పడుతుంది. మాకు జై అనుకున్నావా? బండి తోలు మంచిగా కరెక్ట్ తోలు అవతల పంతుచి నువ్వు అన్ని అల్ప.
మనిషి వచ్చిండు, మనిషి వచ్చిండు, తప్పలేదే, మనిషి వచ్చిండు పాపం, మనిషి వచ్చిందే.
ఓ మనిషి ఆడుంది చెప్పు, 5 బండ్ల పెట్టుంది. ఆవులు ఏంది అయ్యా ఒక్కటే మాకు మా బాపతి మా గురించే ఇది మొత్తం రోడ్డు మీద తిరుగుతున్నాయి.
కాబట్టి ఇంత లేట్ అవుతుంది.
ఈ తమిళనాడు కొట్టవలసిన తమిళనాడు బండి ఎక్కించి మొత్తం చూసినావా? ముజ్జింత లోతుండి ఇట్లా నడ్డి ఉన్నది చూసినావా బండి? అది పసకు వచ్చేదే
తోకబండి తోకబండి.
చేసి. ఏయ్ నువ్వు.
వెరీ వెరీ బ్యాడ్ పెండ.